హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో నువ్వులతో కూర ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ కూర ఎలా తయారు చేయాలో చూద్దామండి. మిక్సీ జార్ తీసుకుని టీ గ్లాస్ nuvvulu వేసుకుని కొంచెం వాటర్ వేసి బరకగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. నువ్వుల్ని నానబెట్టాల్సిన అవసరం లేదండి, తొందరగానే మిక్సీ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 2 ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోండి. 2 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకోండి. వీటిని దోరగా వేయించుకోవాలి. పక్కనున్న బెల్ బటన్ని ఆన్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. ఉల్లిపాయలు ఇలా వేగాయి కదండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు స్పూన్ పసుపును వేసుకుందాము. అర స్పూన్ సాల్టు. కారం బాగా తక్కువగా వేసుకోవాలండి ఈ కూరకి. ఎక్కువ కారం వేసామంటే టేస్ట్ బాగోదు. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని మనం ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న నువ్వుల్ని వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయించకండి, టేస్ట్ మారిపోతుంది. మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, కూర చాలా కమ్మగా ఉంటుంది. నువ్వులతో చేస్తున్నాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను మనం nuvvulu మిక్సీ చేసుకున్న జార్లో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ని వేస్తున్నానండి. ఇలా వాటర్ వేసిన తర్వాత కూర అంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒకసారి కూరని చూపిస్తున్నాను. నూనె ఇలా పైకి తేలింది కదా, దీన్ని ఒక్క నిమిషం పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా ఈజీగా ఈ నువ్వుల కూరని తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.